వాళ్ళ దగ్గర కూడా ఈ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటున్నాం. అలాగే ఈ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో ఆ కాంట్రాక్టర్ కూడా అన్ని డీటెయిల్స్ అడిగాం. తర్వాత ఇప్పుడు జేడీ యానిమల్ హస్బెండరీకి అడిగాను, దీని నామ్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఎన్ని ఉండాలి, ఎంత స్క్వేర్ మీటర్లో 100 ఉండాలి. సో 218 212 ఇప్పుడు మన దగ్గర ఉన్నాయంటే ఇది ఈ స్పేస్ సరిపోతుందా లేదా, ఇంకా ఫర్దర్ ఏమైనా అవసరమా, దీనికి ఏం టెస్టులు అవసరం, ఇంకా లేదంటే దీన్ని ఎక్స్పెండ్ చేసి ఏదైనా సరైన ఫెసిలిటీస్ ఇవ్వడానికి అన్నిటికి మేము ఆలోచిస్తున్నాం. సో దీని మీద పూర్తిగా దర్యాప్తు చేసిన తర్వాత తెలుస్తాయి ఆ తాబేళ్ళు ఎక్కడి నుండి వచ్చాయి అనేది. తాబేళ్ళు దహనం పెట్టడం ఖాయం, చనిపోయి ఉండడం ఖాయం, అవి ఎక్కడి నుండి వచ్చాయి అక్కడి నుండి వచ్చాయి అనేది
సార్, అంటే ఆలయ ప్రాంగణంకి దగ్గరలోనే ఉన్నాయి, ఆ గోడను ఆనుకొని. సో బయట నుంచి వచ్చే పరిస్థితి ఉంది అంటారా ఇక్కడ?
అవతలు ఉన్నాయి ఆలమ. సో అదే దీనిపైన ఇంకా కొద్దిగా మేము డీటెయిల్డ్గా వెళ్ళి మనం తప్పకుండా కఠిన నిర్లక్ష్యం గురయ్యి ఎటువంటి అలక్ష్యం చేసినా తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సరే, ఇక్కడికి వచ్చిన భక్తులకు కానివ్వండి, లేదా ఇష్యూ తెలుసుకున్న భక్తులకు ఏం చెప్తారా?
ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు.